ఉయ్యాలలో ఉయ్యాలలో రామ ఉయ్యాలలో, ఊరువాడ అంత తిరిగి ఉయ్యాలలో రామ ఉయ్యాలలో, గల్లి గల్లి అంతా ఆడే ఉయ్యాలలో రామ ఉయ్యాలలో, పసిడి సేను మురువాలే ఉయ్యాలలో రామ ఉయ్యాలలో.
ఒకేసి పువ్వేసి సందమామ, ఒక జాములే సందమామ, రెండు సిపులేసి సందమామ, రెండు జాములే సందమామ, నీ బిడ్డ నేను గౌరీ గౌరీ నిజామ చెట్టుకు
వలలో బిడ్డలెందారు వలలో నీ బిడ్డ నీలగౌరు వలలో నిచ్చమల్ల సెట్టేసి వలలో నిచ్చమల్ల సెట్టేసి వలలో నిచ్చే నీళ్ళు పోసి వలలో.
బిడ్డ నీళ్ళు పోసి వలలో నీలంగి బతుకమ్మ శ్రీరామ ఓ రామ ఉయ్యాల.
ఎట్ట వాడాలి? ఎట్ట
పాడమ్మా వడ్డనమ్మ బడబడ
పాడమని కూడా చెప్పిన ఉతుకుతున్నప్పుడు నేను
కత్తెరన్నా పెద్దది కాదు, కత్తెరనన్నా పెద్దది కాదు ఇది.
మీసాను అది కానొస్తుంది మీసాను. ఇలా అమాస వలిగే డబ్బుకి చల్లుకొని ఉతుకొని దీపం ముట్టించుకోరా అక్కడనే.
ఇస్తాం తీరాను చూద్దామా.
ఇలా బిడ్డ నాన్న.
ఏం తెచ్చినావు సన్నీ?
మా అక్క మంచిది, అన్ని పనులు చేస్తుంది, బాగా చేస్తుంది. పెద్ద ఆమె ఊరికి,
ఊరికే.
మా గల్లీకి, మాకు.
మంచిగా పెట్టుకోవాలి, ఏం మంచిగా
తెల్ల పూలు
అయిపోయిందా బతుకమ్మ? ఇక వీడియోలో మాత్రం
అయిపోయింది ఇక, మా అయిపోయింది మా బతుకమ్మ. కానీ మేము సింపుల్గా చేసుకున్నాం, మాకు పువ్వు తెసుకోలేదు ఎక్కువ, దొరకలేదు కూడా.
మా సన్ని తెచ్చిన మా మరిది.
సింపుల్గా నా కొడుకు తెచ్చిండు, మా బాబు తెచ్చాడు,
ఇటు పెట్టు ఓ సన్నీ, ఇది చూడు మా మరిది, చిన్న మరిది.
చిన్న మాకు తెచ్చిండు. సద్దుల వరకు మంచిగా చేసుకుంటాం. మా పిల్లలు వస్తారు అప్పుడు. మరి బాగుందా? మాకు పేర్చినట్టు పేర్చినాం, మాకు తెలియదు పేర్వనికి రాదు ఎక్కువ. షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చిన్న బతుకమ్మ
అయ్యా ఉండవు తెల్ల పూలు, తెల్ల వేసి ఒకటి పెడతాయి.
తెల్ల పూలేవా ఇక సిప్పుడు వేసేదానికి.
అదేంటిది ఆడ పెట్టినా ఆల్రెడీ.
గలగల్ల పారేటి నదులేని కలలు మాయమ్మ బతుకమ్మ, మా తల్లి బతుకమ్మ. గంగమ్మే నిన్ను మోసే గారాల బిడ్డవు మాయమ్మ బతుకమ్మ, మా బతుకే నీవమ్మ. ఊరంతా నీ వంతులు, నీ సిగలో సేమంతులు, అక్క సెల్లెల్ల పాటలు నిలువయ్యాలలుపును.
పూలనే పూజించే పండుగ వచ్చెను సూడే ఉయ్యాల, ఊరంతా ఆడి పాడే సంబరాలు తెచ్చెనే ఉయ్యాల, ఆడబిడ్డ మెట్టి నిల్లు నుండి పుట్టి నిల్లు చేరే ఉయ్యాల, అమ్మ నాన్న కళ్ళు సెమ్మగిల్లి మురిసిపోయేనే ఉయ్యాల.
గునుగు గుమ్మడి పూలు, అడవి తంగడు పూలు, బంతి సేమంతి పూలు ఇల్లంతా పరిసినారు. సెల్లెల్ల చేతుల పువ్వులు ముద్దాడి అందాల బతుకమ్మలాయను.
పూలనే పూజించే పండుగ వచ్చెను సూడే ఉయ్యాల, ఊరంతా ఆడి పాడే సంబరాలు తెచ్చెనే.
అన్నం తిని మళ్ళీ వచ్చి మా మమ్మీ పప్పు తెమ్మని మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ ఆ పప్పు అమ్మ ఎప్పుడు ఆడుతున్నా బతుకమ్మ మరి బతుకమ్మ అన్నం తినమమ్మ అక్కడ. అమ్మ ఆమె ముఖం చూడు ఎంత పెద్ద బొట్టు పెట్టుకుందో. ఎంత సైడ్ ఆమె ముఖం కదా. చూపెడుతుంది. లడ్డు కడిగి వేసుకుంటాను లడ్డు లడ్డు రోజు అయిపోతుంది. నేను ఒకటి వేసుకుని అవే వస్తాయి. పాయింట్ చెప్తే కాలు ముఖం టైట్ టైట్ అయినా ఇట్లా అనుకుంటారు, ఇట్లా అనుకుంటారు మనిషి. అప్పుడు బతుకమ్మ అయిపోయాక బతుకమ్మకు పెడితే అవన్నీ అయిపోయి అప్పుడు పన్నెండు అయింది కదా టైం. బతుకమ్మ చెరువు దగ్గరికి పోతాం. పోయేటప్పుడు నేను డాన్స్ చేసుకుంటూ పోతాను. నేను డాన్స్ అంటే ఇష్టం. నా డాన్స్ అంటే ఇష్టం. పెద్ద బతుకమ్మ చేసుకుంటూనే పోతారు. ఈ డాన్స్ అందరూ ఆమె.
పెట్టు. స్లో మోషన్ చేయాలంతే.